ప్రియ దైవిక స్నేహితులారా, ప్రభు క్రీస్తు శుభనామమున మిమ్ములను జూలై నెల ముప్పది ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు దేవుని వాక్యం, దేవుని సందేశం గురించి ధ్యానించమని ఆహ్వానించుతూ ఉన్నాను. మన ధ్యానాంశము జీవితం అనేది అన్ని రకాల చేపలను పట్టుకునే చేపల వల లాంటిది. కానీ మంచి మరియు చెడు చేపల మధ్యన తేడాను గుర్తించటానికి, మంచిని నిలుపుకొనటానికి, చెడును విస్మరించటానికి, విసర్జించటానికి వివేచనాత్మక స్ఫూర్తి అవసరం. మంచి జాలరికి మంచి చేపలు, చెడ్డ చేపలు మధ్య తేడాను ఎలా గుర్తించాలో, ఏవి ఉంచుకొనాలో, ఏవి పారవేయాలో తెలుసు. మంచి గృహస్థుడు తన దుకాణము నుండి కొత్తవి పాతవి రెండింటిని ఎలా తీసుకొని రావాలో, వాడకములో ఉంచాలో తెలుసు. అదేవిధంగా మనం కూడా మంచి చెడు, కొత్తవి పాతవి మధ్యన తేడాను గుర్తించాలి. ప్రభుని యొక్క నిజమైన శిష్యుల మాదిరిగానే మనం వాటి మధ్య తేడాను విచక్షణ చేసి దేనిని నిలుపుకొనాలో, దేనిని నివారించాలో వివేచించాలి. మనం అనవసరంగా గందరగోళానికి గురి అయి అయోమయంగా సరైన సమయములో సరైన ఎంపికలు చేసుకొనటంలో విఫలం కాకూడదు. తరచుగా జీవితములో ప్రాధాన్యతల స్పష్టత లేకపోవటం, తగిన విధంగా క్రియారూపములో పెట్టలేకపోవటం జీవితాన్ని గందరగోళానికి, స్పష్టత రాహిత్యానికి మారుస్తూ నష్టంగా మారుస్తుంది. ప్రతి తెలివైన ఎంపిక సరి అయిన ఎంపిక కానవసరము లేదు. ప్రతి సరి అయిన ఎంపిక తప్పనిసరిగా విజయాన్ని లేదా లాభాన్ని తెచ్చిపెట్టే అవసరం లేదు.
నిజమైనటువంటి నిర్ణయ సూత్రము ఏమిటి అంటే, మన యొక్క నిర్ణయం, మనము చేసేటటువంటి ఎంపిక దేవుని యొక్క దయగల తీర్పును గెలుచుకుంటుందా లేదా అనేది ముఖ్యం. చాలామంది ఈ దైవిక జ్ఞానము యొక్క విలువైన ఫలితాన్ని, బహుమతిని పోగొట్టుకుంటారు. తత్ఫలితంగా హానికరమైన చెత్త మరియు చెత్తతో సహా అన్ని వ్యర్థమైన వస్తువులను అనవసరంగా కూడబెట్టుకుంటారు. మరికొందరు తప్పుదారి పట్టి అసహ్యకరమైన వాటినే ఆసక్తిగా స్వీకరించి మింగివేస్తారు. గౌరవప్రదమైన వాటిని తృణీకరిస్తారు. ఆధునికత మరియు స్వేచ్ఛ పేరుతో ఇలా జరగవచ్చు తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ఎంపికలు, తప్పుడు ఆచరణలు. ఇటువంటి పరిస్థితిలో మనము గుర్తుంచుకొనాలి, ఆధునికమైనవి అన్నీ సరి అయినవి మరియు ప్రయోజనకరమైనవి కానవసరము లేదు అని గ్రహించాలి. స్వేచ్ఛ అనేది స్వార్థానికి, అహంకారానికి దారితీయకూడదు. పునీత ఇగ్నేషియస్సు ఈ తెలివైన వివేచనను చేశాడు. ప్రపంచానికి సేవ చెయ్యటమా లేక దేవునికి సేవ చెయ్యటమా? ఒక సైనికుడుగా దేశము పట్ల విధేయతను చూపటమా లేక మన అసలైన మాతృభూమి అయిన స్వర్గం పట్ల విధేయత చూపటమా? భూ సంబంధమైన లాభాల లేక శాశ్వత పరలోక రాజ్య అనుగ్రహాల అని వాటి మధ్యన వివేకముతో వివేచన చేశాడు. అందుకే తన జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పాడు, మలచుకొన్నాడు. అందుకే ఎంతోమంది జీవితాలను కూడా మంచి వైపు, దేవుని వైపు మరల్చాడు. ఇక మన జీవిత దిశ సూత్రం, ఆధునిక యుగం చాలాసార్లు దురాశ మరియు స్వేచ్ఛ ఇటువంటి తప్పుడు ఆలోచనతో గాడి తప్పుతుంది, వివేచనను విచక్షణను కోల్పోతుంది మరియు అహంకారం కామ వ్యామోహానికి దారితీస్తుంది. విధేయత, దేవునికి జీవన సమర్పణ భావం మాత్రమే సరి అయిన విరుగుడులు, నివారణలు కాగలవు.